ఇక మీదగా నెల్లూరు నుంచి పొదలకూరుకు ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు ఆర్టీసీ బస్సు బయలుదేరుతుందని నెల్లూరు టూ డిపో మేనేజర్ మురళీకృష్ణ తెలిపారు పొదలకూరులోని ఆర్టీసీ బస్ ను సోమవారం ఆయన పరిశీలించి మీడియాతో మాట్లాడుతూ పొదలకూరులోని రామ్నగర్ గేట్ సెంటర్ నుంచి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమయ్యే ఈ బస్సు సర్వీసు ఆర్టీసీ బస్టాండ్ మీదుగా నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండ్ వరకు కొనసాగుతుందన్నారు పొదలకూరు నుంచి ఒక్క ఉదయం పూట నెల్లూరులోని వైద్యశాలలకు వెళ్లేవారు వ్యాపారస్తులు విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్లే విద్యార్థులు ఉద్యోగస్తులు చెన్నై ప్రాంతాలకు వెళ్లాలనుకునే ప్రయాణికులు వారి సమయానుకూలంగా ఈ బస్సు సర్వీసు ఉంటుందన్నారు చెన్నై వెళ్లే వారికి ముఖ్యంగా రైలు అందుకునేందుకు ఈ బస్సు ఎంతో సౌలభ్యంగా ఉంటుందన్నారు అందువల్ల పొదలకూరు నుంచి తెల్లవారుజామా నెల్లూరుకు వెళ్లే ప్రయాణికులు ఆటోలను ఆశ్రయించకుండా తక్కువ డబ్బుతో సురక్షితంగా ఈ సర్వీస్ ద్వారా నెల్లూరుకు చేరవచ్చన్నారు పొదలకూరు ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల బీజేపీ అధ్యక్షులు పూల ప్రశాంత్ ఉపాధ్యక్షులు చొప్పా వెంకటేశ్వర్లు ఆ పార్టీ సీనియర్ నాయకులు చింతగింజల సుబ్రహ్మణ్యం రాచపూడి ధనుంజయరావు గురుస్వామి తదితరులు పాల్గొన్నారు ఇక్కడ నుంచి ఒక నైట్ వరకు బస్ తగ్గి మార్నింగ్ ఫోర్ థర్టీకి నెల్లూరుకి వస్తే ఇది మల్లపూరు చుట్టుపక్కల ఉన్న కల్చర ప్రాంతాల గ్రామాలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చెప్తారు దీనివల్ల ఈ యొక్క బస్సుకి చాలా బాగా ఓవర్ వస్తుంది అలాగే మనం ఆ ప్రజలకు కూడా ఆటోల మేరకెత్తి డ్యారెంట్గా నెల్లూరు తీసుకొచ్చే తక్కువ ఛార్జీతో తక్కువ సౌకర్యం కలిగిన పూర్తిగా మాకు ఆదేశాలు ఇచ్చారు ఆ ఎంతో ఆదేశాలు మేరకు మేము పరిశీలించి ఈరోజు రాత్రి నుంచి బస్ స్టాండ్లో నైట్ చేసి మార్నింగ్ బయలుదేరి బీటి సెంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రయాణికులని చూపించుకొని నేను ఆర్టీసీ బస్ స్టాండే కాకుండా వీళ్ళ యొక్క అవసరాల నిమిత్తము మార్కెట్ కావచ్చు వెజిటబుల్ మార్కెట్ కావచ్చు ఆ పక్కన ఉన్న ఫిషన్ మధ్య అంటే షాపులు సంబంధించిన మార్కెట్ ఉంది ఇంకా కొంచెం దూరం పోతే బీఆర్సీ ఉంది అలా వచ్చి రానకాపురం బిల్ల అంటే అతిపక్క కుటుంబ స్థాయి కొన్ని కొద్ది కొన్ని కాంప్లెక్స్ సీఎంఆర్ అలా గాంధీ బొమ్మ సెంటర్ హాస్పిటల్స్ కొద్ది దూరం పోయిన తర్వాత రైల్వే స్టేషన్ ఉంది ఇటు అన్నింటినీ దృష్టి పెట్టుకొని మేము అక్కడ వరకు ఈ ని యాక్షన్ చేస్తున్నాము సో ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క మొదలుకూరు పట్టణ మరియు వరుసల ప్రాంతాల మదులు ఇది ఆదరించి మా యొక్క నైట్ సర్వీస్ కానీ ఎక్కువ అవారా తెచ్చిన రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని సర్వీసులు కూడా వింటే మా యొక్క సహాయంగా చేస్తాము కాబట్టి ఇది నెల్లూరులో రాత్రి ఉమిది ముక్కలకి బయలుదేరుతుంది ఇంటర్ నైట్ అవకాశం ఉంది ఉదయానికి నాలుగు నుంచి బయలుదేరి డిఎస్ఆర్ బస్ స్టాండ్ దాకా వెళ్ళి మళ్ళా కాబట్టి ఇంట్లో అవకాశాన్ని ఈ యొక్క ప్రయాణికులు ప్రజలందరూ కూడా అద్వినియోగం చేసుకొని మా ఆర్టీసీకి తోడ్పడతారని చూస్తున్నాం ఇది చాలా కాలం క్రితం కొన్ని ఏళ్ల క్రితం ఉంది ఉంది ఆ రైట్ కొన్ని కారణాల వల్ల జరుగుతుంది మా యొక్క చైర్మన్ గారి యొక్క కృషితో మేము వల్ల ఈ యొక్క రైట్ సర్వీస్ని పునర్వకరిస్తున్నాం దీన్ని మీరు చక్కగా ఆదరిస్తారని అనుకుంటూ సెంటర్ నెల్లూరు సెల్ డబల్ నైన్ ఫైవ్ నైన్ సెవెన్ నైన్ వన్ ఫోర్ టూ త్రీ నైన్ డబల్ వన్ జీరో సెవెన్ డబల్ ఎయిట్ ఫోర్ ఎయిట్ సిక్స్ నైన్ సిక్స్ ఫైవ్ టూ డబల్ జీరో నైన్ సిక్స్ ఫైవ్ టూ జి మహేష్ మహారాజ్ గురూజీ కామాఖ్య ఉపాసకులు సెల్ డబల్ నైన్ ఫైవ్ నైన్ సెవెన్ నైన్ వన్ ఫోర్ టూ త్రీ నైన్ డబల్ వన్ జీరో సెవెన్ డబల్ ఎయిట్ ఫోర్ ఎయిట్ సిక్స్ Finally Lord, please subscribe to N3 TV.